ముందుగా ఏపీ, తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం బురుగుపూడి గ్రామం. మా డైరీ ఫామ్ అడ్రస్ వచ్చి మా ఛానల్లో ప్యూర్ క్వాలిటీ ముర్రా గేదెలు అయితే 365 రోజులు కూడా మీకు పెట్టడం జరుగుతుంది. అలాగే మా దగ్గర సేల్కి అయితే ఉంటాయి. మీకు పాడి గేదెలు ఉంటాయి, అలాగే శివుడు గేదెలు కూడా మీకు ఎనీ టైం మీరు ఎప్పుడు వచ్చినా కూడా మీకు ఇక్కడ మేమైతే ఇవ్వగలం. మీరు ఒకవేళ పాడి గేదెలు అయితే కనుక డైరెక్ట్గా మీరు ఇక్కడ మా షెడ్లోనే ఉండి మీరు 3 పూటలు పాలు చూసుకుండి మీకు నచ్చితే తీసుకోవచ్చు. అలాగే సూడి గేదెలు అయితే కనుక మీకు రొమ్ము ఫాల్ట్కి కానీ బుడ్ల మైక్ కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా మేము వాపస్ తీసుకుని వేరే గేదెని అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇబ్బంది ఏముండదు. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా మీకు ఒకవేళ 5 గేదెలు తీసుకుంటే కనుక డీజిల్ నిమిత్తం మీరు పెట్టుకోవాలి. 5 కంటే ఎక్కువ తీసుకుంటే కనుక ట్రాన్స్పోర్ట్ ఫ్రీ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది మా షెడ్ నుంచి. మీకు ఇబ్బంది ఏముండదు. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా వాపస్ తీసుకుని గేదెని మార్చి వేరే గేదెని కూడా ఇవ్వడం జరుగుతుంది మీకు. అలాగని మీకు ఒక లెటర్ కూడా రాసి మేము ఇక్కడ మా డైరీ ఫామ్ నుంచి స్టాంప్ వేసి మా డైరీ ఫామ్ స్టాంపు లెటర్ అది కూడా రాసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఈనిక్ గేదెలు కానీ సూడి గేదెలకు కానీ ఏవి కావాల్సినా కూడా మేము సప్లై చేస్తాం. అలాగే ఈ వీడియో పూర్తి దాకా చూడండి. లాస్ట్లో మీకు రేట్లు అయ్యాయి కూడా చెప్పడం జరుగుతుంది. మీకు రేట్లు ఏంటి, దేని రేట్ ఎంతో మీకు చెప్తాం మేము. ఈ వీడియో మట్టుకి పూర్తి దాకా చూడండి, చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతాయి గేదెలు. మీకు ఎన్ని గేదెలు కావాల్సినా కూడా మేము అయితే సప్లై చేస్తాం జరుగుతుంది. మీకు ఇబ్బంది ఏముండదు. రైతు యొక్క Contact నెంబర్ అయితే కనుక మీకు స్క్రీన్ మీద ఉంది. మీరు ఎప్పుడు కావాల్సినా కూడా మీరు రైతుకు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మీకు అందుబాటు రేట్లలో మీకు గేదెలను అయితే సప్లై చేయడం జరుగుతుంది. అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దాటిన తర్వాత మాది బురుగుపూడి విలేజ్ మాది. మీకు ఎప్పుడు కావాల్సినా కూడా రావచ్చు. మీరు ట్రాన్స్పోర్ట్ కూడా మళ్ళీ చెప్తున్నాను, మీకు ఒక 5 గేదెలు తీసుకుంటే కనుక మీరు డీజిల్ నిమిత్తం పెట్టుకోవచ్చు. అదే 5 గేదెల కంటే ఎక్కువ తీసుకుంటే కనుక మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా పంపడం మా డైరీ ఫామ్ నుంచి అయితే పంపుతాం మేము. ఎంత దూరంకైనా కూడా ఆల్ ఇండియా, తెలంగాణ, కర్ణాటక ఎక్కడికైనా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్లో ఉంది. 5 గేదెల కంటే ఎక్కువ తీసుకుంటే కనుక. సూడి గేదెలు ఉన్నాయి, పాలిచ్చే గేదెలు ఉన్నాయి, అలాగే మీకు ఏ కావాలితే అవి ఉన్నాయి మా దగ్గర. పాలిచ్చి అయితే కనుక మీరు 3 పూటలు కాదు 4 పూటలన్నా మీరు ఇక్కడ చెక్ చేసుకుంటే తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మీకు ఎవరికి కావాల్సిన కూడా కాల్ చేసి మాట్లాడవచ్చు.
నెంబర్ 1 క్వాలిటీ గల ప్యూర్ ముర్రా గేదండి. ఇప్పుడు ఈనిందండి. పూటకి 8 8 16 లీటర్లు పాలు అవుద్దండి. ఇది ఇదిగోండి దూడ, ఆడదూడ. నెంబర్ 1 క్వాలిటీ అండి. పూటకి 8 లీటర్లు పాలు అవుద్దండి. ఇది చూడండి, అదిగోండి దూడ. నిన్న పొద్దుట ఈనిందండి. ఇది నిన్న పొద్దుట ఈనిందండి. ఇది 6 6 అవుద్దండి. ఇది వచ్చేసి 1,25,000 పడుతుందండి. ఇది వచ్చేసి 1,05,000 పడుతుందండి. ఇది వచ్చేసి 1,10,000 పడుతుందండి. ఇది వచ్చేసి 1,05,000 పడుతుందండి. ఇది వచ్చేసి 1,05,000 పడుతుందండి. ఇది పూటకి 7 లీటర్లు పాలు అవుద్దండి. ఇది మినీ గేదండి. ఇది 8 8 16 లీటర్లు అవుద్దండి. ఇంకో 15 రోజులు టైం ఉందండి దీనికి. చా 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 చా. రే కర్రలు పడరా. ఇది ఈనిందండి. దీని దూడ దున్నపిల్ల అండి. పాలు తీసామండి, పాలు తీసామండి దీన్ని. ఈ ఆటకే 4 రోజులు అయిందండి దీని పాలు తీసామండి. దీన్ని కూడా పాలు తీసామండి. ఇదైతే ఇప్పుడైతే మామూలుగా 6.5 6.5 అవుతుందండి.
అదే
ఇంకా 6.5 6.5 అవుతుందండి ఇది. అంటే ఒళ్ళు ఆరితే మీకు 7 7 14 కానీ 15 లీటర్లు పాలు కానీ అవుతుందండి. ఇది వచ్చేసి రేటు 1,25,000 పడుతుందండి. ఇది వచ్చేసి 1,10,000 పడుతుందండి. ఇదైతే 1,10,000 పడుతుందండి. ఇది కూడా
ఆయన పక్కన.
ఇది 1,05,000 పడుతుందండి. ఇది 1,10,000 పడుతుందండి. ఇది 1,15,000 పడుతుందండి. ఇది 1,15,000 పడుతుందండి. ఇది 1,25,000 పడుతుందండి. ఇది నెంబర్ 1 క్వాలిటీ అండి. ఇప్పుడు ఏంటండి మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అండి, జగ్గంపేట మండలం అండి, మర్రిపా గ్రామం అండి. మా దగ్గర ఎప్పుడు కూడా 365 రోజులు కూడా ఎప్పుడు కూడా గేదెలు 20-25 గేదెలు ఉంటాయండి ఎప్పుడు కూడా. నా నంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, మీకు ఎవరికి కావాల్సిన ఫోన్ చేసి మాట్లాడవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. అయితే తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఏ గేదెను కొనుక్కుంటే బాగుంటుంది, ఏ గేదెని తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అంటే గేదెలు కొనేగానే సరిపోలేదండి, అక్కడ మీరు దానాలు ఏ విధంగా పెట్టుకోవాలా, ఎలా చేసుకోవాలా అని మీకు ఒక అవగాహన ఉండాలండి. పట్టుకెళ్ళి బీహార్ రోడ్డు మీద పెట్టేస్తే పని అవుదండి. మీకు ఒక అవగాహన ఉండి మామూలుగా మొక్కజొన్న పొట్టు, గోధుమ తవుడు, శనగగుల్ల, పత్తి చెక్క, ఈ నాలుగు నాలుగు అర కేజీలు పొద్దున్న, 4 అర కేజీలు సాయంకాలం ఒక్కో దానికి వేయండి. ఇక్కడ 5 లీటర్లు ఇస్తే మీ దగ్గర 6, 6.5 ఇస్తుందండి. ఇక్కడ 6 ఇస్తే మీకు ఒక 7 లీటర్లు అవుద్దండి. అంతేగాని ఫోటో.